ఆ?
స్వామి.
నువ్వు ఆయనకి ఇచ్చేస్తాను.
స్వామి.
రవి, అలాగే రవి, నేను కాల్ చేయి. ఏం పేరు నాన్న?
బాలా స్వామి.
నాన్న, అమ్మ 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 పండి. భలే అమ్మ, మీ అమ్మగారు మా అమ్మే అమ్మ. సంతోషం తల్లి. నాన్న, అందరు గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ హర హర.
జై! జై! జై!
సరే, సంతోషం.
స్వామి గారు.
ఏం పేరు?
బాలు బాలు.
బాలు. G C C C sir sir, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కానీ అసలు నాకైతే మస్తు ఖుషి ఉంది, ఎందుకంటే పుంగనూరులో హిందువులు ఉన్నారు, హిందువులకి హెడ్ ఉంది, హిందువులకి బ్లడ్ ఉంది, ఆ బ్లడ్ పైకి కిందకి తిరుగుతుంది, దానికి రుజువు ఇదేరా. ఎందుకంటే అంటే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జోర్ సే బోలో, ప్యార్ సే బోలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ, అమ్మ వస్తుంది, అమ్మ, అమ్మని పిలు. అమ్మ, అమ్మ. ఏ బాలు, అయితే ఇటు పిలు.
అమ్మ, రామ, రా.
అటు, అటు. అచ్చా, చూడు చూడు, వాడిని తీ. వాడు చెప్తారు జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాడు చెప్పాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రండి నాన్న. సంతోషం.
గురువు గారు, మా స్వామి.
ఏం పేరు?
బాలు, బాలు.
బాలు, బాలు కాదు, బాలు. నన్ను ఇంతకుముందు చూసారా? ఎక్కడ?
మీ ఫ్యాన్స్ స్వామి, స్వామి.
కాదు, లైవ్ లో కలిసావా?
ఫస్ట్ టైం స్వామి.
ఏడా, హైదరాబాదా?
హైదరాబాద్ స్వామి.
నాన్న, నేను ఎల్లుండి వస్తున్నాను. ఆ? నేను ఎల్లుండి వస్తున్నాను. నా నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేయి, ఎల్లుండి వస్తాను. నన్ను కొంచెం హడావిడి ఉంది చూడు. మన వాళ్ళు పుంగనూరులో ఎరగదేస్తారు, మామూలుగా లేదు. కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఉంటే చాలు సమాజం.
బాలు గారు, స్వామి.
రవి కావాలన్నా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామిని మాట్లాడినావా?
జై.
ఓకే, నెంబర్ కాల్ చేస్తా.
నేను ఇస్తాను. మనకి తెలుగులో నచ్చని ఒకే ఒక్క పదం కక్కుర్తి. లేదు అని అసలు అనడానికి నేను ఇష్టపడను. ఎవరైనా అంతా మనోళ్ళు, అర్థమైందా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రవి.
జై శ్రీరామ్.